Hi friends, welcome to my channel A four moto vlogs. ప్రస్తుతానికి అయితే ఈరోజు అయితే లాంగ్ రైడ్ అయితే చేయబోతున్నాం. ఈరోజు రైడ్ ఏంటంటే గండికోట. మార్నింగ్ అయితే సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు లగేజ్ అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాను. ఇంకా మనమైతే రైడ్ అయితే స్టార్ట్ చేద్దాం. Let's go. Nellore నుంచి గండికోట రెండు వందల పదకొండు కిలోమీటర్లు చూపిస్తుంది. జర్నీ అయితే ఫోర్ అవర్స్ టూ మినిట్స్ అయితే చూపిస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎట్ట వ్యూ చూడు ఎట్ట ఒక రేంజ్లో ఉంటుంది వ్యూ అయితే. చూడండి మొత్తం ఫారెస్ట్, ఈ సైడ్ ఈ సైడ్ ఫారెస్ట్, మధ్యలో రోడ్డు. లొకేషన్ చూడండి ఏ విధంగా ఉందో. దాని దగ్గర హైట్ హిల్స్ హిల్ హిల్ అనమాట ఇదంతా. మళ్ళీ ఏడు నుంచి మళ్ళీ డౌన్. ఏమంటే అటు ఇటు కానీ జరిగినా లోయలోకి అయితే వెళ్ళిపోతాము. చో మళ్ళీ ఒక రోడ్డు ఇన్ ఒక రోడ్డు అవుటింగ్. చాలా ఇక్కడ చా ఆల్రెడీ చాలా యాక్సిడెంట్ జరిగాయి ఇక్కడ. లారీస్ చాలా యాక్సిడెంట్ జరిగాయి. చాలా నిదానంగా అయితే వెళ్ళాలి ఇక్కడ. దాని దగ్గర దాని దగ్గర మలుపులు అయితే ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. చూడండి ఏ విధంగా మలుపులు అయితే ఉన్నాయి ఇక్కడ. చూసే ముందుకెళ్తే రైట్ సైడ్, మళ్ళీ సైడ్ ముందుకెళ్తే లెఫ్ట్ లెఫ్ట్ టర్న్. చూడండి మళ్ళీ ఇక్కడ రైట్ టర్న్. చేంజ్
ఏమే కింద ఎక్కడ పడినావు చిన్న? ఎక్కడికి వెళ్తున్నారు?
గండికోట
గండికోటకా? ఎందుకు అందరు గండికోట పోతుంటారు? బాగుంటుందా?
లొకేషన్ బాగుంది.
ఇది
Hi friends, A P tourism సంబంధించిన స్పోర్ట్స్ యాక్టివిటీస్ గండికోటలో అడ్వెంచ అడ్వెంచర్ అకాడమీ అనమాట ఇదంతా. ఇక్కడ rappelling, zip line, trekking, cafe, rope cross, trading, cycling, A T V, rock climbing అన్నీ ఇక్కడ నేర్పిస్తారు అనమాట. ఇక్కడ అన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్ మొత్తం గండికోట అకాడమీది, అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీ గండికోట. చూడండి అకాడమీ ఇది గండికోట, ఇదే గండికోట ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ప్రస్తుతం గేట్లో తీస్తారు, మన సైడ్ నుంచి వెళ్ళిపోదాం. మన ద్వారం ఎంట్రన్స్, ఓ ద్వారం లేని చూడండి కోట ఏ రేంజ్లో ఉందో, చాలా పెద్ద కోట ఇది. లోపల విలేజ్ కూడా ఉంది, ఊరుంది. డ్రోన్ షాట్స్ ఉంటుంది. అదే కొంచెం చూడండి, మన ఇండియన్ రెపరెపలాడుతుంది గండికోట. అపరూపమైన కట్టడాలు అలనాటి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం మనం గండికోట దగ్గర అయితే ఉన్నాము. దీని హిస్టరీ ఏంటంటే, గండికోట ఎక్కడుందంటే వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు మండలం, జమ్మలమడుగు నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో గండికోట ఉందన్నమాట.
గండికోట ఎలా పేరు వచ్చిందంటే ఇక్కడ ఎర్రమల కొండ కొండల మధ్యన పెన్నా నది పారుదల వల్ల అల్లి గండి ఏర్పడటం వల్ల దీనికి గండికోట అని పేరు అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ గండికోట అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి. దీన్ని పరిపాలించిన కాకతీయులు పన్నెండవ శతాబ్దం నాటి కట్టడాలు ఇవన్నీ. ఇప్పుడు ఈ కట్టడాలు మనం చూద్దాం. గం గండికోట అద్భుతమైన ప్రదేశాలు అయితే ఉన్నాయి, చూద్దాం. జూమా మసీద్ చూడండి. మనం లోపలికి ఎంటర్ అవుదాం. ఇది ద్వారము, ఎంట్రన్స్ ఇదంతా. చూడండి, చార్మినార్ టైప్లో కట్టడం ఇదంతా. స్టెప్స్ చూడండి, ధాన్యాగారం ఇది. చూడు ఎంత పెద్దదిగా ఉందో ధాన్యాగారము. దీన్ని కాకతీయ రాజులు అయితే కట్టించారు. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం వెళ్దాం.
ఇది రంగ రంగనాయకుల స్వామి ఆలయం. ఇది ఇదైతే రంగనాయకుల స్వామి ఆలయం. ఇప్పటికైతే మన లోపలికైతే వెళ్దాం రండి. క్రీస్తుపూర్వం పన్నెండు పదమూడు శతాబ్దం కాలం నాటి రంగనాయకుల స్వామి టెంపుల్ అన్నమాట ఇది. లోపలికి వెళ్తాం, మొత్తం చూద్దాం. ఈ ఎంట్రన్స్ ఇది, అంతా గేట్ ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు లోపలికైతే వెళ్దాం రండి, లోపలికైతే వెళ్దాం. లోపలైతే విగ్రహం అయితే ఏం లేదు, విగ్రహాలు అయితే మొత్తం పురా పురావస్థలో ఉంది, మొత్తం పాత పాత పడిపోయింది చూడండి. ఏం లేదు, శిథిలా శిథిలావస్థలో ఉంది మొత్తం, ఏం లేదు, మొత్తం పాడుపడిపోయింది అన్నమాట, మొత్తం పాడుపడిపోయింది. అన్నాటి రంగనాయకుల స్వామి బ్యాక్ సైడ్ చిన్న చిన్న కళ్యాణ మండపం చూడండి, చిన్న చిన్న కళ్యాణ మండపం అయితే ఉంది ఇక్కడ. తర్వాత పక్కన స్మాల్ టెంపుల్, చిన్న టెంపుల్ అయితే ఉంది, కానీ ఇక్కడ విగ్రహాలు అయితే ఏమీ లేవు చూడండి. ఇక్కడైతే విగ్రహాలు అయితే ఏం లేవు.
గండికోట వ్యూ చూడండి ఏ విధంగా చూడండి, కొండలే, జాగ్రత్తగా ఎక్కాలి, పోతే కింద జరగదు, అందుకని ఎక్కుతాం పైకి. చూడండి ఎంత హైట్లో ఉంది, అది ఎక్కుతా ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఇదే అనమాట పెన్నా నది. ఈ పెన్నా నది వచ్చి బంగాళాఖాతం అయితే కలుస్తుంది. అది అయితే కలుస్తుంది. ఇది ఈ కొండలకి ఇట్లా ఏర్పడడం కాదు పెన్నా నది, అది ఆ ప్రవాహం వల్ల ఈ కొండ ఈ విధంగా ప్రవాహం వల్ల ఈ విధంగా ఏర్పడింది అనమాట. చూడండి వ్యూ. లోతు వచ్చి మూడు వందల మీటర్ల లోతు ఉంటుంది, వెడల్పు అయితే రెండు వందల యాభై మీటర్ల వెడల్పు అయితే ఉంటుంది. గండికోటకు ఒక రహస్యం అయితే ఉంది. మనం ఈ రాయి ఉంది కదా, ఈ రాయి వేస్తే మనకైతే కనపడదు. చూడండి, ఈ రాయి వేస్తే మనకు కనపడదు. అది మనంత కష్టపడిన ఏంటి, అది రాయి అయితే మన కంటికి అయితే కనపడదు. రాయి అయితే విసిరాను, అదే నాకు కంటికి కూడా కనపడలేదు. అదే దీని మహిమ అనమాట.